దేవునామమునకు మహిమ కలుగునుగాక. మీకు నా ఉదయకాలపు శుభములు తెలియజేస్తున్నాను. డిసెంబర్ 5వ తేదీ 2025వ సంవత్సరము శుక్రవారము. ఈరోజు వాక్యము మత్తయి సువార్త మొదటి అధ్యాయము 20వ వచనము. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. దేవుడి వాక్యము ద్వారా నేడు మనతో మాట్లాడి మనము ప్రభువునందు స్థిరమైన విశ్వాసము కలిగి జీవించే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. దేవుడు తన కుమారుని ఈ లోకంలోనికి పంపాలనుకున్నప్పుడు ఆయనకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఆయన తన కుమారుని రోమా సామ్రాజ్యపు అధిపతి గృహంలో పుట్టించలేదు. It's a political power. ఆయన గ్రీకు దేశంలో జన్మింప చేయలేదు. అది తత్వ జ్ఞానమునకు పుట్టినిల్లు. అది ఏథెన్సులో జరగలేదు. అక్కడ నుండి గొప్ప సంస్కృతి బయలుదేరింది. కానీ దేవుడు బెత్లెహేములో ఒక చిన్న పేద కుటుంబంలో తన కుమారుని పంపించారు. చూడండి, దేవుడు ఎన్నుకొనిన వ్యక్తి, తన కుమారునికి తండ్రిగా ఉండటానికి దేవుడు ఎన్నుకున్న వ్యక్తి. The man God wanted to be father of his only begotten son. తన ఏకైక కుమారునికి తండ్రిగా ఉండటానికి తండ్రి అయిన దేవుడు ఎన్నుకొనిన వ్యక్తి యోసేపు. యోసేపులో అంత ప్రత్యేకత ఏముంది? ఎందుకు దేవుడు యోసేపును ఎన్నుకున్నాడు? చూడండి, యోసేపు యవనకాలం నుండి ఎంతో ఫోకస్డ్ యంగ్ మ్యాన్. అతడు చాలా ఫోకస్డ్గా బ్రతికేవాడు. చిన్ననాటి నుండి తన తండ్రి చెక్క ముక్కలను తీసుకుని, రూపురేఖలు లేని వాటిని తీసుకుని ఎంతో చక్కగా, ఉపయోగకరంగా, ఎంతో అందంగా వాటిని తయారు చేస్తూ ఉంటే చూసి అబ్బురపోయేవాడు యోసేపు. తన తండ్రిని చూస్తూ ఎదగటం మాత్రమే కాదు కానీ, he learned all the skills that is required for a carpenter. ఒక వడ్రంగి వానికి కావలసిన పనులు, నిపుణత అంతా ఆయన నేర్చుకున్నాడు.
పెద్ద అయిన తర్వాత నేను కూడా నా తండ్రి వలె ఒక కుటుంబాన్ని నడపాలి, ఒక కుటుంబానికి అధిపతిగా ఉండాలి, నా భార్యను పిల్లలను పోషించుకోవాలి అని ఎన్నో కలలు గనినవాడు ఈ యోసేపు. అంత మాత్రమే కాదు కానీ ఎంతో చక్కని భక్తి జీవితం యోసేపుకున్నది. యోసేపు భక్తిపరుడు, యోసేపు కష్టజీవి, యోసేపు ఒక ఫోకస్డ్ యంగ్ మ్యాన్. ఇటువంటి పరిస్థితులలో చక్కని రూపము కలిగిన మరియతో అతనికి ప్రధానమయ్యింది. ఎన్నో కలలతో భవిష్యత్తును ఊహించుకుంటున్న కాలంలో పిడుగులాంటి వార్త అతనికి వినబడింది. అదేమిటంటే, తనకు ప్రదానము చేయబడిన మరియ వచ్చి తాను గర్భవతినని యోసేపుకు తెలియజేసినప్పుడు తన క్రింద ఉన్న భూమి పగిలిపోయినట్టు అనిపించింది. అతని ప్రపంచమంతా తలక్రిందులైనట్టు అనిపించింది. ఎన్నో సంవత్సరాల నుండి అతడు ఊహించుకొనుచున్న, ఆలోచించుకొనుచున్న, నిర్మించుకొనుచున్న ప్రపంచం పటాపంచలైంది. అతడు ఆ షాక్లో నుండి తేరుకోవటానికి సకల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఇక ఎలా మరియను వదిలించుకోవాలి, ఆ విషయం బయటపెడితే ఆ కాలపు సామాజిక పరిస్థితులను బట్టి ఆమెకు మరణశిక్ష విధించబడుతుంది. యోసేపు ఆమెను ఎంతగా ప్రేమించాడంటే ఆమెను మెల్లగా విడిచిపెట్టాలి అనుకున్నాడు. ఆమెకు శిక్ష పడటం యోసేపుకు ఇష్టం లేదు. ఈ విషయాల గురించి యోసేపు ఆలోచిస్తూ ఉండగా ప్రభువుదూత యోసేపు నొద్దకు వచ్చి, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము అని చెబుతూ ఉన్నాడు. నీ భార్య అని సంబోధిస్తూ ఉన్నాడు. చేర్చుకో అంటూ ఉన్నాడు. ఒక్కసారిగా తన కలలన్నీ పటాపంచలైనవి అనుకుంటే ఇప్పుడు ఈ ఎడిషనల్ రెస్పాన్సిబిలిటీ, అదనపు బాధ్యత, మరియ గర్భంలో ఉన్నది తన కుమారుడు కాదని ఎరిగి ఆమెకు సకలము సమకూర్చవలసిన బాధ్యత, అతని కలలన్నీ చెల్లాచెదురైపోయినప్పుడు ప్రభువునందు చెరగని కదలని స్థిరమైన విశ్వాసము యోసేపు సొంతము. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో నీవు ఆశించినది నీకు దొరకనప్పుడు, నీ జీవితంలో నీవు మెల్లమెల్లగా నిర్మించుకున్న ఆ కలల సౌధం పటాపంచలైనప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచుతూ ఉన్నావా? చూడండి, అబ్రహాము కూడా 25 సంవత్సరాలు వేచి చూస్తే కలిగాడు కుమారుడు. ఆ కుమారుడు కలిగి 15-20 సంవత్సరాలు అయ్యిందో లేదో, ఇంకా ఆ సంతోషము సంపూర్ణముగా అతడు ఆస్వాదించక మునుపే ప్రభువు అతనికి ప్రత్యక్షమై, నీ ఒక్కగానొక్క కుమారుని మొరియా పర్వత శ్రేణిలో నేను చూపించబో ఒక పర్వతం మీద బలిగా అర్పించమన్నాడు. అతని ప్రపంచమంతా తలక్రిందులైనట్టయింది. అతడికి ఏం చేయాలో పాలుపోలేదు. కానీ వెంటనే అతడు విధేయత కనపరిచాడు. అంటే తన ప్రపంచం చెల్లాచెదరైనప్పుడు, తన ఆశలన్నీ గల్లంతైనప్పుడు అబ్రహాము దేవుని మీద స్థిరమైన విశ్వాసం కలిగి జీవించాడు. దావీదు జీవితంలో కూడా మనం చూసినట్లయితే రాజు అయిన సౌలు ఎంతగానో నమ్మకంగా యథార్థంగా పరిచర్య చేస్తున్న ఈ దావీదుపై విషపు చూపు నిలిపి అతనిని తరమటం ప్రారంభించాడు. ప్రతి దినము రాజు అయిన సౌలు దావీదును వెతుకుచూ ఉన్నాడు. అభిషేకించాడు కదా దేవుడు, ఇక నేను రాజునైపోతాను అనుకున్నాడు. కానీ అతడు ఎన్ని అరణ్యాలలో దాక్కున్నాడు. అదుల్లాము గుహలో దాగి ఉన్నాడు. మోయాబు దేశంలో మిస్పా అనే ప్రాంతంలో దాగున్నాడు. హారేతు అరణ్యములో తలదాచుకున్నాడు. కేలాకు వెళ్ళి జీవించాడు. జీఫు అరణ్యములో అనగా హకీలా మన్యములో ఉన్న జీఫు అనే ప్రాంతంలో బ్రతికాడు. మావోను మన్యములో బ్రతికాడు. ఎన్గేది వనములో బ్రతికాడు. పరాను అరణ్యములో బ్రతికాడు. మరలా వచ్చి జీఫులో చేరాడు. ఇక ఆ తర్వాత యూదయ దేశంలో ఉంటే సౌలు చేతికి నేను చిక్కుతాను అనుకుని అతడు గొల్యాతు ప్రాంతమైన ఫిలిష్తీయ దేశంలోని గాతు ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ కొద్ది నెలలు ఉన్న తర్వాత దానికి సమీపంలో సిక్లగు అనే గ్రామంలో 16 నెలలు బ్రతికాడు. ఇంత పరుగు ప్రాణము మీద అతడు అరిచేతిలో తన ప్రాణమును పెట్టుకుని పరిగెట్టాడు దావీదు. ఇంత నెమ్మది లేని స్థితి. దేవుడిచ్చిన అభిషేకం ఏమైపోయింది? దేవుడు నన్ను మర్చిపోయాడా? దేవుడు నన్ను ఎందుకు ఇలా తరిమే పరిస్థితిలోనికి తీసుకొచ్చాడు అని దావీదు అనుకోలేదు. కానీ తన కల కల్లలైన వేళ, తన ఆశలన్నీ అడియాశలైన వేళ, తన ప్రపంచము తలక్రిందులైన వేళ దావీదు దేవుని యందు స్థిరమైన విశ్వాసం ఉంచాడు. అదే విశ్వాసం ఇప్పుడు యోసేపులో మనకు కనబడుతూ ఉంది. తన ఆశలన్నీ అడియాశలైనప్పుడు యోసేపు దేవునిపై విశ్వాసం ఉంచాడు. తాను నిర్మించుకున్న కలల సౌధం పటాపంచలైనప్పుడు యోసేపు దేవుని మీద విశ్వాసం ఉంచాడు. తను అనుకున్నది దేవుడు తనకు అనుగ్రహించినప్పుడు అతడు దేవుని యందు విశ్వాసం ఉంచాడు. తను ఆశించినది తనకు దొరకనప్పుడు యోసేపు దేవుని యందు విశ్వాసం ఉంచాడు. తన మనసుకు గాయమైనప్పుడు, తనకు చేదైన అనుభవం కలిగినప్పుడు యోసేపు దేవుని యందు విశ్వాసం ఉంచాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, క్రిస్మస్ కాలములో ఉన్న మనము అటువంటి విశ్వాసము, అటువంటి స్థిరమైన విశ్వాసము నీలో ఉన్నదా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. యోసేపు తన కలలన్నీ పటాపంచలైనప్పుడు, తన హృదయంలో ఎంతో గాయమైనప్పుడు, చేదైన అనుభవం కలిగినప్పుడు ప్రభు అతడు నీ యందు విశ్వాసముంచి నీ మాటకు లోబడ్డాడు. ఎంత గొప్ప విధేయత, విశ్వాసము ప్రభు. అట్టి విధేయత మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి. అట్టి విశ్వాసము మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. ఎంత విధేయత కలిగిన వాడు గనక, ఎంత అచంచలమైన విశ్వాసము కలిగిన వాడు గనక మీరు యోసేపును ఎన్నుకున్నారు ప్రభువా. అట్టి భక్తి జీవితము, స్థిరమైన భక్తి జీవితము, స్థిరమైన విశ్వాసపు జీవితాన్ని మాలో ప్రతి ఒక్కరము జీవించుటకు కృపచూపుమని యేసునామములో స్తుతించి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనములు. ప్రభు పరిచర్యలో మీ సహోదరుడు దిలీప్ బాబు.